What will be the compound interest? నాకు కాంపౌండ్ ఇంట్రెస్ట్ కావాలి. On a sum of rupees twenty five thousand. Okay, నేను ఒక అతని దగ్గర ఎంత అప్పు తీసుకున్నాను? ఇరవై ఐదు వేలు అప్పు తీసుకున్నాను. ఎన్ని సంవత్సరాలకు తీసుకున్నాను? రెండు సంవత్సరాలకు తీసుకున్నాను. ఓకే రైట్, రెండు సంవత్సరాలకు తీసుకున్నాను. వడ్డీ ఎంత? పన్నెండు పర్సంటేజ్ పర్ యానం. యానం అంటే సంవత్సరం, యానం అంటే సంవత్సరము, ట్వెల్వ్ మంత్స్. కానీ కాంపౌండింగ్ ఎప్పుడు జరుగుతుంది? ఎయిట్ మంత్స్కి ఒకసారి జరుగుతుంది. పన్నెండు నెలలకు పన్నెండు పర్సంటేజ్ అవుతే ఎనిమిది నెలలకెంత? ఎనిమిది పర్సంటేజ్. ఎనిమిది నెలలకెంత? ఎనిమిది పర్సంటేజ్. మొత్తము ఎప్పటిలోగా అప్పు తీర్చాలి? రెండు సంవత్సరాలలోగా అప్పు తీర్చాలి. రెండు సంవత్సరాలు అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు, అంటే మొత్తం ఇరవై నాలుగు నెలలలోగా అతని అప్పు తీర్చాలి. ఇరవై నాలుగు నెలలు నెలలు ఎప్పుడెప్పుడు కలుస్తున్నాను? ఫస్ట్ ఎనిమిది నెలల్లో ఒకసారి కలుస్తున్నాను, మళ్ళీ ఎనిమిది నెలల్లో ఒకసారి కలుస్తున్నాను, మళ్ళీ ఎనిమిది నెలల్లో ఒకసారి కలుస్తున్నాను. మొత్తం ఎన్నిసార్లు కలుస్తున్నాను అతన్ని? మూడు సార్లు కలుస్తున్నాను. మొత్తం మూడు సార్లు కలుస్తున్నాను. ఎన్ని సైకిల్స్లో కలుస్తున్నాను? మూడు సైకిల్స్లో కలుస్తున్నాను. మూడు సైకిల్స్లో కనుక్కోవడానికి golden ratio three is to three is to one, three is to three is to one. ఇదెంత సార్ తీసుకున్న అప్పు? Twenty five thousand. ఎనిమిది పర్సంటేజ్కి ఎంత అయింది? Eight percentage. Eight percentage of twenty five thousand ఇదెంత? Two thousand. Two thousand eight percentage one sixty. One sixty eight percentage ఎంత అవుతుంది? Twelve point eight. Twelve point eight. డైరెక్ట్గా క్వశ్చన్ చూడంగానే మీకు ఆన్సర్ వస్తుంది గోల్డెన్ రేషియో తెలిస్తే కనుక. Three into twelve hundred plus three into one sixty plus three into twelve point eight. దీన్ని థర్టీన్ అనుకుందాం. నియరెస్ట్ అన్నాడు కదా సార్. పదమూడు మూళ్ళ ముప్పై తొమ్మిది, మూడు ఇంటూ పన్నెండు వందలు మూడు వేల ఆరు వందలు, రైట్. త్రీ ఇంటూ ఇది టూ థౌజండ్ సార్, సారీ నేను ట్వెల్వ్ హండ్రెడ్ రాశాను, టూ థౌజండ్. ఇది ఎంత అయింది? ఇది ఆరు వేలు. ఇది ఎంత అయింది? నాలుగు వందల ఎనభై. ఇది ఎంత అయింది? ముప్పై. ఇది నలభై అనుకుంటే right, six thousand four hundred and eighty plus ఇదెంత? వన్ సిక్స్టీలో ఎయిట్ పర్సంటేజ్, వన్ సిక్స్టీలో ఎయిట్ పర్సంటేజ్, ఇది జీరో జీరో, ఇది one twenty eight by ten, twelve point eight, forty eight, six thousand four ninety three అయింది. Six thousand four ninety three.
Six thousand four ninety three. చూడంగానే మనకు ఆన్సర్ కనబడుతుంది సార్. ఏ క్యాల్కులేషన్లు లేవు, ఏ క్యాల్కులేషన్స్ లేవు. అందరికీ క్లియరా? ఇక్కడ మీకు రైట్ కొంచెం కనబడకపోతే three is to three is to one. ఇది ఇవన్నీ మీకు తెలిస్తే ఈజీ సార్, మ్యాథ్స్ తెలిస్తే చాలా ఈజీ. మూడు ఇంటూ రెండు వేలు ప్లస్ మూడు ఇంటూ నూట అరవై ప్లస్ ఒకటి ఇంటూ పన్నెండు పాయింట్ ఎనిమిది, దీన్ని పదమూడు అనుకున్నా, ఇది నాలుగు వందల ఎనభై ప్లస్ పదమూడు నాలుగు వందల తొంభై మూడు, ఇది ఆరు వేలు. క్లోజ్ టు ఆన్సర్ ఆరు వేల నాలుగు వందల తొంభై మూడు. అందరికీ క్లియరా సార్?